నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ వంగిబాత్ మసాలా పౌడర్తో ఇలా సన్న వంకాయలతో fry అండి. సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషన్ అయితే. రైస్లోనూ డైరెక్ట్గా కలుస్తుంది. అంతేకాదు మనకి సైడ్ డిష్గా రసం, సాంబార్, పప్పు వీటి కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. మరి ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్ అయితే మీకు తెలుస్తుంది. మరి వంగిబాత్ మసాలా ఎలా చేసేసి వీటిల్లో ఈ fry చేసామనేది చూద్దామా. ఈరోజైతే ఇక్కడ నేను vankaya fry కోసం అండి. ఈ vankaya fry అయితే మామూలుగా చేసుకునే fry కన్నా కూడా కొంచెం డిఫరెంట్గా చాలా సూపర్గా కూడా ఉంటుంది. తింటుంటే మనకి వంగీబాత్ టేస్ట్లో అయితే ఉంటుందండి. మరి ఆ వంగీబాత్ మసాలాతోనే ఇలా ఇక్కడ నేనైతే ఈ fry చేస్తున్నాను. ఆ మసాలా కోసం నేను ఇక్కడ తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవి. పచ్చిశనగపప్పు అలాగే మినపప్పు రెండు కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. అలాగే ధనియాలు ఒక స్పూన్ వరకు, ఎండు కొబ్బరి 2 టేబుల్ స్పూన్స్, అలాగే గసాలు ఒక స్పూను, దాల్చిన చెక్క ఒక 1 ఇంచ్ ముక్క, లవంగాలు 4, దీంతో పాటుగా ఒక స్పూన్ వరకు జీలకర్ర, 4-5 ఎండుమిర్చి. ఇంకా కారంగా ఎండుమిర్చి మాత్రమే వాడుతున్నాను. దీంట్లోకి ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుంటున్నాను టేస్ట్ కోసం అయితే. అలాగే చింతపండు 2-3 రెమ్మల చింతపండుని కొంచెం నానబెట్టుకొని పులుసుగా తీసుకున్నాను. అలాగే ఇక్కడ నేను వంకాయలు అయితే చిన్న సైజువి తీసుకున్నాను, ఇలాగే గుత్తి వంకాయగా వాడటానికి. ఇవి సన్న వంకాయలేనండి, రౌండీ కాదు. ఇవైతే నేను 350 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇక్కడ ఇందులోకి నేను ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ కొంచెంగా హీట్ అవ్వాలి ముందు. లో ఫ్లేమ్లోంచి టర్న్ చేసుకొని పచ్చిశనగపప్పు అలాగే మినపప్పు వేసి లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను. ఇవన్నీ చక్కగా కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఇక్కడ చూడండి, పప్పులన్నీ కలర్ మారేటప్పుడే ఇందులో కూడా ఇప్పుడు ఎండు కొబ్బరి అలాగే ధనియాలు, దీంతో పాటుగా జీలకర్ర అలాగే ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను. వీటితో పాటుగా గసాలు, దాల్చిన చెక్క అలాగే లవంగా. మీరు గరం మసాలా కలుపుకునేటట్లయితే ధనియాల్ని అలాగే గసాలు, దాల్చిన చెక్క, లవంగాలు స్కిప్ చేసుకోవచ్చు. ఎండు కొబ్బరి కూడా వేసాను కదా, 2 నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. ఇప్పుడు వీటితో పాటుగా కరివేపాకు రెమ్మలు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా 2 నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదా, మొత్తం వేగిపోయింది. ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇక్కడ కొద్దిగా ఆరనిస్తున్నానండి.
ఆరిన తర్వాత ఇందులోనే చిన్న బెల్లం ముక్కను కూడా వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నానండి. నేను ఇందులోకి తీసుకున్న ఆయిల్ అయితే 3 టేబుల్ స్పూన్స్. ఆయిల్ కొంచెం కాగనిస్తున్నాను. ఇక్కడ నేను వంకాయల్ని తొడుములు చిన్నగానే చూస్తున్నాను కాబట్టి ఇలా మధ్యలోకి మరీ పూర్తిగా కాకుండా 3/4 వరకు ఇలా కట్ చేస్తున్నాను. లేత వంకాయలేనండి, 2 ముక్కలుగా మాత్రమే కట్ చేస్తున్నాను. మీరు కొంచెం లావుగా ఉన్నాయనుకుంటే ఇలా మధ్యలో ఇంకొక వైపుగా 4 వైపుగా కట్ చేసుకోవచ్చు. ఆయిల్ కాగే లోపల నేను అన్నీ కూడా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు రెమ్మలు వేసి వేయించుకుంటున్నానండి. నేను వేసిన స్కిప్పింగ్ అయితే మిస్ అయ్యింది మీకు. ఇవన్నీ వేగిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులోకి వేసేస్తున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచి ఎక్కువగా కదిలించకుండా మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ ఇవి కొద్దిగా వేగే లోపలే నేను మిక్సీ వేసేసుకుంటున్నాను. ఇక్కడ మిక్సీ జార్లోకి ఆరిపోయినవన్నీ తీసేసుకుంటున్నాను. అలాగే చిన్న బెల్లం ముక్కను కూడా దీంట్లోనే కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను. పసుపు మీరు తాలింపులో వేసుకున్నా పర్వాలేదు. మూత పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. వంగిబాత్ మసాలా పొడి రెడీ అయిపోయింది. చూసారు కదా, మెత్తగా వచ్చేసింది. పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, వంకాయ ఎంత మెత్తదనం తెలుస్తుంది. ఇంకొక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి వీటిని. 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ మూత తీస్తున్నాను 2 నిమిషాల తర్వాత. ఇందులోకి ఇంతవరకు సాల్ట్ అయితే వేయలేదండి. ఇప్పుడు ఇందులోకి నేను చింతపండు నీళ్ళు 2 రెమ్మలు చింతపండు పిండి పెట్టుకున్నాను కదా, ఆ వాటర్ ఇందులోకి వేసాను. అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ ఇప్పుడు వేస్తున్నాను. ఇక్కడ వాటర్లో ఉండడం వలన తొందరగా ముక్కలకి సాల్ట్ పడుతుంది. తగినంత సాల్ట్ వేసుకున్నాను. కలిపేసి కొంచెంగా ఈ పులుపులో మగ్గనిస్తున్నాను. హై ఫ్లేమ్ అవసరం లేదండి, లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ముక్కలు మగ్గించుకోవాలి. మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, ముక్క అంతా మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే కొంచెంగానే ఉంది కదా చింతపండు రసం ఇందులో. ఇప్పుడు అంతా వేసేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలిపేస్తున్నాను.
2 నిమిషాల తర్వాత చూడండి, గ్రేవీ లేకుండా చక్కగా ఫ్రైగా అయిపోయింది. ఇంక ఇలాగే ఉంచేసేసి రసం సాంబార్ రైస్ కాంబినేషన్తో సూపర్గా ఉంటుంది ఇదైతే. చూడండి, 2-3 నిమిషాల తర్వాత మొత్తం fry అయిపోయింది. చూసారు కదా, vankaya fry రెడీ అయిపోయింది. ఇలాగే మీరు రైస్లో కలిపేసుకోవచ్చు. రైస్లో కలుపుకోవడానికి మనకి వేసిన పౌడర్ కూడా ఉంది కాబట్టి చక్కగా కలుస్తుంది. అలాగే పప్పు, రసం, సాంబార్ వీటి కాంబినేషన్తో కూడా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది రసం రైస్లోకి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.